శ్రావణ మాసంలో ముఖ్యంగా చేసుకునేటువంటి పండుగల్లో శ్రావణ పూర్ణిమ లేదా rakshabandhan అనేటువంటిది చాలా ప్రముఖమైనటువంటి పండుగ. ఈ శ్రావణ పూర్ణిమ మూడు రకాలుగా ప్రఖ్యాతి చెందినటువంటిది. ఏ విధంగా అనంటే, ఒకటి వేదాధ్యయనం ప్రారంభం చేసేటువంటి రోజు శ్రావణ పూర్ణిమ. రెండు, ఈ రక్షని కట్టుకోవటం ద్వారా, అంటే అన్నదమ్ములు కానివ్వండి, అక్క చెల్లెళ్ళు కానివ్వండి, లేదా అన్నా చెల్లెళ్ళు కానివ్వండి, వీళ్ళు ఈ రక్షాబంధనాన్ని ధరించటం ద్వారా ఒకరికొకరు ఒక విధమైనటువంటి వెన్నుదన్నుగా నిలవటం అనేది ఒక విశేషం. ఇక మూడవ విశేషం ఏమిటి అని అంటే, ఈనాడు జంధ్యాన్ని అంటే యజ్ఞోపవీతాన్ని ధరించటానికి ఎవరెవరికైతే అర్హత ఉన్నదో వారందరూ కూడా నూతన యజ్ఞోపవీత ధారణ చేసేటువంటి ఒక గొప్ప పండుగ కూడా. ఈ మూడు రకాలైనటువంటి విశేషాలు ఈ రోజుకే ఉన్నాయి. మరి ఎంత గొప్ప పండుగో చూడండి. ఇవాళ ఎక్కువ ప్రాంతాల్లో రాఖీ పండుగ రాఖీ పండుగ అనే పేరుతోటి మనం రక్షాబంధనాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం. సాధారణంగా ఆడపిల్లలు వాళ్ళ అన్నలకో తమ్ముళ్లకో ఈ రాఖీని కట్టడం, దాని మీద రకరకాలైనటువంటి జోకులు, కార్టూన్లు వేయటం, వాళ్ళు ఒక చేత్తో రాఖీ కట్టి ఇంకో చేత్తో వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కుంటున్నట్లుగా ఇవాళ రకరకాలుగా ఈ రాఖీ పండుగ అనేటువంటిది ఒక తమాషా వ్యవహారం అయిపోయింది. ఇక కొంతమంది అయితే దీన్ని ఎంత ఘోరంగా ఉపయోగించేసుకుంటున్నారంటే, he is my Rakhi brother అంటున్నారు. ఏమిటి, వాడు నిజమైనటువంటి తమ్ముడు కాదు, నిజమైన అన్న కాదు. అంటే వాడితో మనకుండేటువంటి వ్యవహారం కూడా అలా లేదన్నమాట. అన్నా చెల్లెళ్ళ యొక్క సంబంధం కాదు. Only through Rakhi is my brother, that's it. ఇక్కడికి ఆగిపోయింది మన రిలేషన్షిప్. అంటే నువ్వు ఏ పని అయినా చేయొచ్చు ఇక వాడితో అని, అది కదా అర్థం ఇంక పెట్టేసుకుంటున్నారు. ఇది కాదు వాస్తవానికి. మనం రక్షాబంధనం అనేది ఒక గొప్ప సాంస్కృతిక పరమైన, అంటే అటు సంస్కృతికి సంబంధించినటువంటిది, రెండు మానవుని యొక్క భావోద్వేగాలకు సంబంధించినటువంటి ఓ పండుగ.
ఇప్పుడు మనం వేదాంతం ప్రకారం చూస్తే ఎవరికి ఎవరు బంధువులు చెప్పండి? ఎవరికి ఎవరు లేదు. ఏదో ఆత్మ పరమాత్మ ఏదో మాట్లాడుతుంటాం, వాడికి వీడితో సంబంధం లేదు, మనకి మన వాళ్ళతో సంబంధం లేదు, ఏదో ఇలా వచ్చాం అలా వెళ్ళిపోతున్నాం, ఇది ఒక రైలు ప్రయాణం లాంటిది, అది ఇది ఇది వేదాంతం చెప్పేటువంటి మాట. మరి ఎవరితో సంబంధం లేనటువంటి మనము ఎవడికో ఒక రక్షాబంధనాన్ని కట్టి వీడు నావాడు, వీడు సుఖంగా ఉండాలి, సమృద్ధిగా ఉండాలి అని చెప్పి నువ్వు ప్రత్యేకంగా కోరుకుంటున్నావు అనంటే, ఇప్పుడు నీతో సంబంధం లేని వాడితో నువ్వు ఎందుకు ఈ కోరికలన్నీ నువ్వు అనుకోవటము? నువ్వు వాడు బాగుండాలని చెప్పి నువ్వు ఎందుకు అనుకుంటున్నావు అంటే ఏదో ప్రత్యేకత ఉండబట్టేగా. కాబట్టి మానవ సంబంధాలన్నీ కేవలం మాయా సంబంధాలు అని అనుకోవటానికి కూడా వీల్లేదు. మానవ సంబంధాలన్నీ కూడా వాస్తవమైనటువంటి సంబంధాలే. శాశ్వతమైనవా అశాశ్వతమైనవా అన్న ప్రశ్న వచ్చినప్పుడు అశాశ్వతమనే మాటని మనం ఒప్పుకోవచ్చు. కానీ అసలు సంబంధమే లేదు, ప్రపంచమే లేదు అని చెప్తే ఏది కుదురుతుంది చెప్పండి? నువ్వు ఒక తల్లికి పుట్టడం సంబంధం లేదా? ఒక అన్నకి తమ్ముడిగానో, ఒక అక్కకి ఒక అన్నకి చెల్లెలుగా, అన్నకి చెల్లెలుగా ఉండటమో, ఒక అక్కకు తమ్ముడిగా ఉండటమో ఇవి ఏవి కాదా అని చెప్పి అంటే అన్నీ వాస్తవాలే. లేకుండా ఎక్కడికి పోయింది ప్రపంచం? ప్రపంచమే లేకపోతే నేను ఇక్కడ మాట్లాడినటువంటి మాట మీ దాకా చేరటం కూడా మాయే అవ్వాలి కదా. అవుతోందా? మానవుడు పొందినటువంటి జ్ఞానం విజ్ఞానం అంతా కూడా మాయే అయిపోవాలి కదా. అప్పుడు గురువు లేడు, శిష్యుడు లేడు, ఎవడూ లేడు. ఇది సరిపోతుందా అంటే కాదు. కాబట్టి ఇవి మనం బాగా గుర్తుంచుకోవాలి. రక్షాబంధనం అంటే ఈ సంబంధాలన్నింటిలో కూడా కొంత వాస్తవికత ఉన్నది, మన అనుకున్న వాళ్ళు మనకి అండగా ఉండాలి అనేటువంటి ఒక భావన దీనిలో మనం కలగజేస్తూ ఉన్నాం. సరే, ఈ రక్షాబంధనాన్ని గురించినటువంటి రకరకాల కథలు అటు పౌరాణికంగానూ ప్రసిద్ధి చెందినయి, ఇటు ఐతిహాసికంగాను అంటే చరిత్రలోనూ కూడా ఎన్నెన్నో ప్రఖ్యాతమైనటువంటి ఇతివృత్తాలు ఉన్నాయి దీనికి సంబంధించి. మనం సాధారణంగా దేవతలు రకరకాలైనటువంటి దేవతల్ని ఆరాధించటానికి అవకాశం కల్పించింది మన సనాతన ధర్మం. అటువంటి ధర్మంలో పార్వతీదేవి శ్రీమన్నారాయణుడికి చెల్లెలుగా భావింపబడుతుంది.
అలానే శివుని శిరస్సు మీద ఉండేటువంటి చంద్రుడు లక్ష్మీదేవి యొక్క తమ్ముడిగా భావింపబడుతూ ఉంటాడు. ఇవి అన్నీ సంబంధాలే కదా. కాబట్టి ఈ సంబంధాల్ని బలోపేతం చేసుకోవటం అనేటువంటిది రక్షాబంధనంలో ఉండే ప్రత్యేకమైన విషయం. రక్షాబంధనం కేవలం అన్నా చెల్లెళ్ళకి మధ్య ఉరికేటువంటి ఒక సంబంధము లేదా ఒక ప్రక్రియ మాత్రమే కాదు. ఈ రక్షాబంధనం అనేది ఎన్నో పూజా విధానాల్లో కూడా మనకుంది. వాటన్నిటిలో కూడాను మనకి ముందుగా రక్ష కట్టడం అనేటువంటిది ఒక ప్రత్యేకమైన ప్రక్రియ. అక్కడ దాన్ని ఇప్పటికీ కూడా మనం నిర్వహింపచేస్తూ ఉన్నాం ప్రతి చోట. మరి రక్షాబంధనం అని ఒక ప్రత్యేకమైనటువంటి పండుగ మనం చేసుకోవటంలో కారణం ఏమిటి అని అంటే, ఈనాడు మరీ ముఖ్యంగా ఈ మానవ సంబంధాలు పెంపొందింప చేసుకునేటువంటి దిశలో మనం దీన్ని చేసుకుంటున్నాము. మరి ఏమండి, భార్యాభర్తలు కూడా కట్టుకోవచ్చు కదా ఇలాంటివి అని మీకు సందేహం రావచ్చు. భార్యాభర్తలకి మధ్య ఒక సంబంధం ఏర్పడిపోయింది ఒక మంగళ సూత్రం ద్వారా. ఏమిటి మంగళమైన సూత్రము అంటే మంగళకరమైన ఒక దారమేగా అక్కడ కూడా. రక్షాబంధనం కూడా ఏంటి, ఇది ఒక దారమే కదా. అక్కడ ఉండేటువంటి ఒక సంబంధాన్ని మీకు తెలియచేసేటువంటిది నీ వివాహం అయితే, ఇక్కడ అన్నా చెల్లెళ్ళ మధ్యన ఉండేటువంటి సంబంధం అంటే తోబుట్టువుల మధ్య ఉండేటువంటి సంబంధానికి ప్రాముఖ్యత ఇచ్చినటువంటి పండుగ ఇది. ఓ వివాహం చేసుకోగానే భార్యాభర్తలకి వారి యొక్క పుట్టింటితో సంబంధాలు పోయి వారిద్దరూ ఒకటవుతున్నారు. మరి వాళ్ళిద్దరూ ఎక్కడికి పోవాలండి? వీరు పుట్టినటువంటి ఒక కుటుంబం ఉంది, వారు పుట్టినటువంటి ఒక కుటుంబం ఉంది. దాంతో సంబంధాలు ఉండాలా లేదా అంటే ఆ సంబంధాలు జరగాలిగా ముందుకి. కాబట్టి ఆ సంబంధం ఎలాగా మనం మధ్య మధ్యలో గుర్తు చేసుకోవటానికి ఇదిగో ఈ రక్షాబంధనం అనేటువంటిది ఉంది మనకి. మరి ఇక్కడ ఏం చేస్తున్నది? ఇక్కడ వీళ్ళిద్దరు ఉన్నారు, ఈ భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు. ఈ అన్నగారికి అక్కడ ఓ చెల్లెలు ఉంటుంది, లేదా అక్కడ ఓ అక్క ఉంటుంది. వాళ్ళతో ఇక్కడ సంబంధం ఈయన చెడగొట్టుకోకూడదు. అలానే ఈ భార్య గారికి ఆమెకి ఒక అన్ననో ఒక తమ్ముడో ఉంటాడు. ఆమె ఆ పుట్టింటితో సంబంధం ఆమె పోగొట్టుకోకూడదు. ఇప్పుడు వీరిద్దరూ కలిస్తే ఒక సంబంధం, వీరిద్దరూ దూరమైతే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఆ మూలమైనటువంటి ఒక సంబంధాన్ని వాళ్ళు మర్చిపోకూడదు. కనుక ఇలాగా మానవ సంబంధాలన్నింటినీ మరలా మరలా గుర్తు చేయటం కోసము మన సంస్కృతిలో ఏర్పడినటువంటి ఒక అద్భుతమైన పండుగే ఈ రక్షాబంధనం.
ఇప్పుడు మనకి విశ్వ hindu పరిషత్ లాంటి గొప్ప గొప్ప సంస్థల్లో అన్నాదమ్ముళ్ళ వాళ్ళు కట్టుకుంటున్నట్లుగానే రక్షాబంధనాన్ని ఏర్పరచుకుంటారు. అక్కడ ఉండేటువంటి వారందరూ కూడా నా సంఘ పరివారు వాళ్ళు కానివ్వండి, వాళ్ళు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళకి కూడా రక్షాబంధనం చేస్తారు. ఎందుకు? మనం అనుకున్నట్టు కేవలం అన్నా చెల్లెళ్ళకే మాత్రమే పరిమితమా అంటే కాదు. ఒక రక్త సంబంధం ఇది, ఒక పుణ్యదేశం ఇది, పుణ్యభూమి ఇది. ఇటువంటి ఈ పుణ్యభూమిలో మన వారందరినీ మనం గుర్తు చేసుకోవటానికి అవసరమైనటువంటి పండుగ ఈ రక్షాబంధనం. దీన్ని మనం బాగా తెలుసుకొని రక్షాబంధనాన్ని ఒక పవిత్రమైన భావనతో ముందుకు తీసుకొని వెళ్ళి మన వారందరినీ మనం మళ్ళా మరలా కలుపుకోవలసిన అవసరం ఉన్నది అని తెలుసుకోవలసిందిగా ప్రార్థన. స్వస్తి.